విజయవాడలో ఏదైతే మరి ఈరోజు మునిగిపోయే పరిస్థితి ఏర్పడిందంటే బుడిమేరు పూర్తిగా ఆక్రమణకు గురయ్యి మరి ఏదైతే ఈరోజు 35 క్యూసెక్కుల నీరు ఈ బుడిమేరులో ప్రవహించి ఈరోజు గట్లు కొట్టేసి మరి ఈరోజు విజయవాడ రోడ్ల మీదకి వచ్చి విజయవాడ మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అదే సందర్భంలో ఈరోజు చోడవరం కూడా మరో విజయవాడ అయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. మరి చోడవరంలో ఏదైతే ఈ పాత చెరువు 43 ఎకరాల 75 సెంట్ల పాత చెరువు మరి పూర్తిగా ఆక్రమణ గురైంది. మరి గతంలో ఎన్నో సందర్భాల్లో వచ్చిన శాసనసభ్యులు మరి ఇది చెరువుని ఆక్రమణకు ఏదైతే గురైందో ఆక్రమణ వెంటనే తొలగించి, ఆక్రమణ తొలగించి చెరువును చెరువులా ఉంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కూడా అలా జరగకుండా ఏదైతే అధికారులు హామీలు మాత్రమే జరుగుతూ ఉంది కానీ చెరువును మాత్రం కాపాడే పరిస్థితి లేదు. ఈ చెరువులో పూర్తిగా బడ్డీలు కానీ, కమర్షియల్ వ్యాపారస్తులు కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి మరి ఈరోజు ఉన్నకాడి చెరువునంతా ఆక్రమించే పరిస్థితి ఏర్పడింది. ఇది ఏదైతే 43 ఎకరాలు 75 సెంట్లు ఉన్న పాత చెరువు సుమారుగా ఈరోజు 23 ఎకరాలకే పరిమితం అయింది. ఇదే విధంగా కానీ ఉంటే రానున్న కాలంలో మరో విజయవాడ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు మరి వారం రోజులు పెట్టి కురుస్తున్న వర్షాలకి పూర్తిగా చోడవరం, ద్వారకా నగర్ కానివ్వండి, బాలాజీ నగరం, ఎల్ఐసి కాలనీ, గుడిసెట్టివారి వీధి, రెల్లి వీధి, పిల్లవారి తోట పూర్తిగా నీటిలో మునిగిపోయి, అదే సందర్భంలో దీనికి దిగువ ప్రాంతాల్లో ఉన్న కోట వీధి, గండి కాలనీ పరిస్థితి కూడా పూర్తిగా నీటిలో మునిగిపోవడం జరిగింది. అధికారులు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. అసలు ఎందుకు మునిగిపోయింది? ఈ చెరువుని ఆక్రమణ గురవడం వల్లే మరి ఇవన్నీ మునిగిపోతున్నాయని ఆలోచన చేయకుండా ఏదో జేసీబీలు పెట్టి తూతూ మంత్రంగా మరి కాలం గడుపుతూ ఉన్నారు. మరి గతంలో కూడా మనం ఈ చెరువును ఆక్రమణ గురైందని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. హైకోర్టులో ఇచ్చిన రిట్ పిటిషన్ ఆధారంగా ఈ చెరువును కాపాడాలి, ఏదైతే ఆక్రమణ చేసుకున్న అందరినీ మరి తీసేయాలని చెప్పేసి మరి తెలియజేసిన ఈ అధికారులు అలసత్వం, రాజకీయ నాయకుల కుమ్మక్కుతోని ఈరోజు దర్జాగా లక్షల రూపాయలు వ్యాపారం చేసుకుంటూ మరి ఈరోజు సంపాదించుకుంటా ఉన్నా మరి ఈరోజు చెరువుని పూర్తిగా ధ్వంసం చేసి ఆక్రమణకి గురవుతూ ఉంది. ఇదే సందర్భంలో మరి ముందుకెళ్లే పరిస్థితి కానీ ఏర్పడితే మరి చోడవరం కూడా విజయవాడ పద్ధతుల్లోనే మునిగిపోయే పరిస్థితి కూడా ఉన్నది. దీని మీద పంచాయతీ అధికారులు కానివ్వండి, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి ఈ చెరువును పోల్చి చెరువులో ఉన్న ఆక్రమణలో ఏదైతే గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, కమర్షియల్ కానీ అన్నీ కూడా బయటికి తీసి 43 ఎకరాల 75 సెంట్లు చెరువుని మరి బయటికి తీయవలసిన పరిస్థితి ఉంది. మరి అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో మరి సుమారుగా చెరువు ఆర్టీసీ కాంప్లెక్స్ అని భూమి మాదని చెప్పేసి దాంట్లో ఎర్రమట్టి వేసి చెరువుని మొత్తానికి సుమారుగా 3 ఎకరాలు ఆక్రమించడం జరిగింది. దాని మీద హైకోర్టులో కూడా వేస్తే హైకోర్టు వెంటనే మట్టిని తొలగించాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చినా సరే ఈరోజు మరి ఇప్పటికొచ్చి కూడా ఈ అధికారులు స్పందించకపోవడం దుర్మార్గమైన చర్య. ఇప్పుడు ఇదే సందర్భంగా కొనసాగితే మరి విజయవాడలాగే మరి చోడవరం కూడా పూర్తిగా మరి నీటిలో మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి ఈ చెరువుగా ఆనుకొని సుమారుగా 1600 ఎకరాల పైన మరి దీని మీద సాగు ఉంది. దీని మీద రైతులు కూడా ఆధారపడి జీవనం సాగిస్తూ పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేసుకుంటూ ఉంటే ఈ చెరువుకి మరి ఎప్పుడైతే పొంగి మొత్తం వ్యవసాయం నేలమట్టం నీటితో మునిగిపోయి మరి పంట చేతికి అందే పరిస్థితి కనబడతా లేదు. మరి ఇప్పటికైనా సరే అధికారులు వెంటనే స్పందించి ఏదైతే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఈ చెరువులో మట్టిని బయటికి తీయాలి. అదే సందర్భంలో ఈ చెరువుకి మెయిన్ రోడ్డు కానుకొని ఉన్న కమర్షియల్ వ్యాపారస్తుల తాలూకు వ్యాపారులను తొలగించి మరి ఈ చెరువును కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.